నరదిష్టి తగలకుండా ఉండాలంటే ఇలా చేయండి. ఎలాంటి వారిపైన దిష్టి తగిలితే వాళ్ళు తేరుకోవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. దిష్టికి ఉన్న పవర్ అలాంటిది. ముఖ్యంగా నరదిష్టి, కన్ను దిష్టి పడ్డవాళ్లు త్వరగా వృద్ధి సాధించలేరని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. అలాంటి నరదిష్టి, కన్ను దిష్టి మీ ఇంటిపై, మీ కుటుంబంపై పడకుండా ఉండాలంటే ఇలా చేసేయండి. నరుడి చూపు వల్ల నాపరాళ్లే బద్దలైపోతాయన్న సామెత మీరు వినే ఉంటారు. ఇంట్లో పెద్దవాళ్లు ఈ సామెతలు అంటూ ఉంటారు. అంత పవర్ ఉంది నరదిష్టికి. నరదిష్టి, కన్ను దిష్టి తగులుతుందని నమ్మేవాళ్లు చాలా మందే ఉన్నారు. నరదిష్టి, కన్ను దిష్టి నుంచి తప్పించుకోవాలంటే ఇప్పుడు చెప్పే పవర్ఫుల్ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజూ జపిస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మీపై, మీ ఇంటిపై పడే నర కన్ను దిష్టులు తగ్గుతాయి. ఓం తత్పురుషాయ విఘ్నహే వక్రతుండాయ ధీమహి తన్నోన్ గణపతి ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఎలాంటి నరదిష్టి, కన్ను దిష్టి నుంచి అయినా మీరు తప్పించుకుంటారు. అలాగే కను దిష్టి యంత్రాన్ని ఇంటి బయట కానీ మీ వ్యాపారాలు జరిగే స్థలంలో అయినా గోడపై ఉత్తర దిశ చూసే విధంగా ఉంచాలి. అలాగే పూజ గది లేదా ఇంటికి వచ్చే వారి దృష్టి ఆకర్షించే విధంగా కూడా పెట్టుకోవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.